ఇప్పుడు మనం గుడిలో అయితే ఉన్నాము. ఇప్పుడు pujari గారిని అడిగి కొన్ని ఈ గుడి విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
ముందుగా మీ ఛానల్ తరపున అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన దేవాలయం uppal velugugutta అని క్రికెట్ గ్రౌండ్ ఆనుకుని ఉన్న దేవాలయంలో 200 సంవత్సరాల నుంచి ఇక్కడ శివాలయం ఉన్నది అని చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ విశేషంగా మల్లికార్జున స్వామి, భ్రమరాంబ మల్లికార్జునుడు, అలాగే దుర్గా పరమేశ్వరి అమ్మవారు, ప్రసన్నాంజనేయ స్వామి మూడు మూర్తులుగా ఇక్కడ వెలిసి ఉన్నారు. ప్రతి సంవత్సరం శివరాత్రికి విశేషంగా ఉదయం 4 గంటల నుంచి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. అలాగే సాయంత్రం ప్రదోష దాటిన తర్వాత స్వామివారికి కళ్యాణ మహోత్సవం, తర్వాత లింగోద్భవ అభిషేకాలు ఉంటాయి. ఈ చరిత్ర మన దేవాలయానికి చాలా పాత చరిత్ర అండి. ఒకప్పుడు ఒక కొండ చర్యలో స్వామివారు ఉన్నారు అని చూసి ఇక్కడున్న కొంతమంది గొల్ల కురమలు దాన్ని తీసి పూజలు చేయటం మొదలుపెట్టారు. అలాగే చాలా ప్రాచుర్యం పొందింది మన దేవాలయం. ఇక్కడ ఎవరికి ఏ విధమైన కోరికలు కావాలన్నా కూడా నెరవేర్చే తండ్రి స్వామి. అందుకే విశేషంగా మనకి శివరాత్రి ఒకటి, కార్తీక మాసంలో కూడా విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ గుట్ట మీద ఉన్న మూడు అమ్మవారు కానీ, అమ్మవారికి దసరా ఉత్సవాలు, అలాగే స్వామివారికి శ్రీరామనవమి, హనుమత్ జయంతి, హనుమతి విజయోత్సవాలు చాలా బాగా విశేషంగా జరుగుతాయి. ఇక్కడ చాలామంది భక్తులకి వాళ్ళ యొక్క కోరికలు నెరవేరినాయి అనే నమ్మకంతో ఇక్కడికి బాగా ప్రాచుర్యం పొందిన దేవాలయంగా ఉంటుంది. అలాగే విశేషమైన భక్తులు బాగా శివరాత్రికి విపరీతంగా భక్తులు వచ్చి వాళ్ళ యొక్క అభిషేకాలు చేసుకుని వారి యొక్క కోరికలు స్వామివారికి విన్నవించుకుని వారి కోరికలు తీరుతాయనే నమ్మకంతో వస్తూ ఉంటారు. ఇలాగే అందరూ కూడా ఇంకా విశేషంగా వచ్చి వారి యొక్క కోరికలు తీర్చుకుంటారు. మీ ఛానల్ ద్వారా వారందరికీ తెలియజేస్తూ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.